Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. ఊరికి వెళ్ళానని చెప్పాను కదా, ఊరికి వెళ్ళాక బుధవారం సంతకైతే వెళ్ళాను. నా లాంగ్వేజ్ చూసి భయపడిపోకండి.
ఇక్కడ ఉన్నారు మనుషులు, అందుకే సంచి ఎట్టున్నాను. వస్తారు
ఉంచున్నారు.
కుంటే
మరి
ఇద్దరు ఉన్నారు.
ఏడుకోకు.
ఇది ఫుల్ వీడియో లైవ్ అయితే చేశాను. సంత మొత్తం చేసుకుని వచ్చేసాక ఈ వీడియో అయితే షూట్ చేశాను.
సంత అయిపోయిందా?
ఏం
ఎన్ని టమాటా మొక్కలు కొని ఉన్నారు?
ఉన్నానికేనమ్మా, మంచిలో మాత్రం ఇచ్చేసాను.
ఎంత కట్ట?
కట్ట ఇరవై.
మా చెల్లి చేపలకి వెళ్ళింది. ఇంకా మొత్తం సంత అంతా అయిపోయింది. లైవ్ పెట్టడం వల్ల వీడియో మరి రికార్డ్ చేయడానికి కాలేదు. మా చెల్లి చేపలు కొనడానికి వెళ్ళింది. టైం అయిపోతుంది. నా కొడుకు ఏడుస్తున్నాడేమో తెలీదు, నడిపి వదిలేసి వచ్చేస్తున్నాను. ఇదిగోండి సంత అయింది. ఇంటికి వెళ్ళాక ఏం తీసుకున్నాను చూపిస్తా.
ఇలా వంద రూపాయలు, ఎనభై రూపాయలు పావు తెల్లుల్లి.
పావు తెల్లుల్లి ఎనభైయా? బాగున్నది. ఎంత?
ఇది ఇరవై రూపాయలు అల్లం.
వంద రూపాయలు మొత్తము. తెల్లుల్లి చాలా రేటు,
ఎంతమ్మ తెల్ల? ఎనభై రూపాయలు. ఎనభై పావు తెల్లుల్లి.
మూడు వందల అరవై రూపాయలు కేజీ.
తెల్లుల్లి రేటమ్మ రేటు? అది ఏంటిది మాత్రమే.
తెల్ల అల్లం ఇరవై రూపాయలదా?
ఇరవై ఇరవై ఐదు.
ఇరవై ఐదా? తెల్లుల్లి చాలా రేట్ అయ్యి ఉంది.
ఏంటమ్మా
ఇంకా మా దగ్గర అయితే నాలుగు వందల రూపాయలు తెల్లుల్లి.
రూపాయలు పదేసి అక్కడ కొనేసాను ఇరవై లెక్క.
ఇక్కడ కొంచెం బెటర్, మూడు వందల యాభై మూడు వందల అరవై రూపాయలు. మా చెల్లి ఇంక రాలేదు, ఆటో నిండిపోతుంది.
తెల్లుల్లి
వచ్చిందేమే చేపలు లాస్ట్ నా వల్ల చేపలు తీసుకురాలే మరి.
పంట లేదు, పంట లేదు తెల్లుల్లి పంట.
చేపలు జ్యోతకు తీసుకెళ్ళలే రే. ఇంటికి వెళ్ళిపోతాం, టైం అయిపోయింది. సంత సంత అయిపోయింది.
కొనలేమమ్మ.
ఇంటికి వెళ్ళాక ఏమేమి తీసుకున్నా అని చూపిస్తాను.
పోయే సాప వంద రూపాయలు.
బుధవారం సంత తెలుసున్నా మీరు అక్కడ నుంచి చూస్తున్నా నాకు కింద కామెంట్ చేయండి.
ఇవ్వండి పళ్ళు, కమలా పళ్ళు కేజీ యాభై రూపాయలంట. బాగున్నాయి కానీ చెట్ల నుండివే తినట్లేదు, అందుకే ఏం తీసుకోలేదు. యాపిల్ వంద. ఇక్కడ కొంచెం ట్రాఫిక్ కొంచెం తగ్గింది. ఇది బుధవారం సంత, అంబుగాం సంత. ఏ అది వంట ఎప్పుడు చేస్తుందా? పదకొండున్నర అయ్యింది.
వారానికి ఒకసారి ఈ సంత అయితే వస్తుంది, బుధవారం బుధవారం. ఈ సంతలోనే కాయగూరలు ఇవి కొంచెం తక్కువ రేటుకి అయితే దొరుకుతాయి. నేను చేసిన పనికి చేపలు లేకుండా అయిపోయింది, చేపలు తీసుకురాలేదు. మార్కెట్ అంతా అయిపోయాక ఇంటికైతే వెళ్ళిపోయాము. నువ్వేం చేసావు, చేపలు తీసుకురాలేదు అనుకుంటున్నారా? నేను చిన్న చేపలు వద్దు పెద్ద చేపలు కావాలనుకున్నాను, కానీ చిన్నవి లేవు పెద్దవి లేకుండా అయిపోయింది.
సంత అయిపోయింది. ఇంటికి వెళ్ళాక ఏమేమి
ఇంటికైతే వెళ్ళిపోయాం. బాయ్.